అందరూ బాగుండాలా, అందరిలో నేను ఉండాలా. ఈరోజు నేను మామిడికాయ పచ్చడి చేయనీకి పోతున్నా. ఇది ఉప్పు వేసుకునే కల్లు ఉప్పు కచ్చా బిచ్చా దంచేస్తా. ముందు దీనికి జీలకర్ర జీలకర్ర ఆవాలు మెంతులు కలిపిన జీలకర్ర ఆవాలు మెంతులు కలిపి ఇది వేసుకునే ఇట్లా దంచాల. ఇలా దంచేసి మెత్తగా ఇట్లా ఏర్పడుతుంది వస్తుందా ఒక బుట్టలో రాయి ఉప్పు కలిపిన ఆల్రెడీగా రాయి ఉప్పు కలిపి దీంట్లో కచ్చా బిచ్చా దంచుదాం. ఇట్లా వేసి జీలకర్ర ఆవాలు మెంతులు కలిపిన పౌడర్ బయటకు వస్తుంది చూడు, లోపల లేకుండా కచ్చా బచ్చా మరి పేస్ట్ లెక్క లేకుండా ఇంత మందం ఉండాలి. చితగా బదగా దంచగల. దీంట్లో మెంతులు ఆవాలు జీలకర్ర పొడి కూడా కలిసిందండి, ఉప్పు కలిసింది. కచ్చా దంచాల తెల్లవాయలు ఇక్కడ వేస్తాను, వేసిన కదా తెల్లవాయి పొడి. మిశ్రమం మామిడికాయ మిశ్రమం ఇక్కడ దంచుకున్నాము. ఇక్కడ కడాయి పెడుతున్నా, సరేనా? ఇప్పుడు ఇట్లా ఇట్లా పోసుకోవాలి నూనె. జీలకర్ర ఆవాలు వేస్తున్నాం. వద్దు, కరివేపాకు వేయాలి. పెట్టుకునే జీలకర్ర పొడి, ఆవాల పొడి, మెంతుల పొడి, ఉప్పు, మామిడికాయ అన్నీ కచ్చా బిచ్చా దంచుకునేది ఇట్లా వేసుకోవాలి. ఇది ఒక రుచి వస్తుంది వేడి అన్నంలో. ఇది ఒక రకంగా రుచి ఉంటుంది, బాగా కలుపుకొని తింటే వేడి వేడి అన్నంలోకి. కారం పొడి ఎక్కువ తినరు కదా. కచ్చా పచ్చా దంచుకున్న ఎల్లుల్లి వేసిన ఇక్కడే కలిపిన ఇంట్లో వేడి అన్నంలో వేసుకొని తింటే కమ్మగా ఉంటుంది. ఇంకా కాసింత నెయ్యి కలుపుకుంటే ఇంకా సూపర్గా ఉంటుంది. ఇది తిని చూసి చూసి లైక్ చేసి తిని చూసి చెప్దాం అనుకున్నా కానీ ఇంకా లేట్ అవుతుంది. ఇది మీరు కూడా చేసుకొని తినండి, బాగుంటుంది. లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, కామెంట్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు అనుకుంటే ఎక్కడో తీసుకెళ్తారు, మీరు అనుకోకుంటే మేము ఇక్కడే ఉంటాం.
అబ్బా.